ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కన్యా రాశి వారికి గోచార ఫలాలు ఆగస్టు మాసంలో ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. ఈ రాశిలో జన్మించిన వారి నక్షత్రాలు ఈ విధంగా ఉంటాయి. ఉత్తరా ఫల్గుణి నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాల వారు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, చిత్త ఒకటి రెండు పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లో మొదటి అక్షరాలు టో పా పి పు షం నా ఢ పే పో అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఎక్కువగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. విద్య, ఉద్యోగము, వ్యాపారము, వివాహము, ప్రేమలు, ఆస్తులు, ఆరోగ్యం విషయాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. ఈ మాసం కన్యారాశి వారికి లగ్నంలో కుజుడు సంచారము, తృతీయ అష్టమాధిపతి, షష్ఠ స్థానంలో రాహు అనుకూలము, సప్తమ స్థానంలో శని ప్రతికూలము, శని దశమ స్థానంలో శుక్రుడు గురువు, లాభస్థానంలో రవిబుధులు, వ్యయస్థానంలో కేతువు ప్రతికూలము సంచరిస్తున్నారు. అనేక రకాల ఈతి బాధలు, ఆరోగ్యరీత్యా కూడా ఇబ్బందులు ఉంటాయి. శస్త్ర భయాలు ఉంటాయి. ప్రయాణాల్లో ఇబ్బందులు, ప్రమాదాలు, ఆందోళన కలిగించే సంఘటనలు ప్రతి నిమిషంలోనూ కష్టంగానే ఉంటుంది. ఆర్థికంగా చాలా ఇబ్బంది పడతారు. అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అవసర అనవసరమైన ఖర్చులు పెట్టకుండా ఉంటే మంచిది. ధన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సరైన సమయానికి ధన చేతికి అందక ఇబ్బంది పడతారు కాబట్టి అవసరమైతే తప్ప ఖర్చు పెట్టకండి. సంపాదించి దాంట్లో ఖర్చులు తప్ప అనవసరమైన ఖర్చులు మాత్రం చేయకండి. దానివల్ల నష్టపోయే అవకాశం ఉంటుంది. నమ్మిన వారి వల్ల మోసపోతారు. నేత్ర సంబంధమైన బాధలు ఉంటాయి. అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. శిరోబాధలు వేధిస్తాయి. ప్రతి చిన్న విషయానికి కోపోద్రిక్తులుగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. తృతీయ అష్టమాధిపతి అయిన కుజుడు జన్మలో సంచారం వల్ల ప్రమా వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఏకాగ్రత పాటించండి. సిగ్నల్స్ వద్ద జాగ్రత్తగా ఉండండి. రాత్రిపూట కానీ అననుకూల సమయాలు తెల్లవారుజామున కానీ ప్రయాణాలు చేయడం మంచిది కాదు. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్త వహించండి, లేదా మీరు డ్రైవింగ్ చేయకండి. ఇలాగా ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. ఈ నెలలో ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శత్రు బాధలు, ప్రమాదాలు, శనిదోషాలు తగ్గుతాయి తొలగుతాయి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవసరమైతే ప్రీ మెడికల్ చెకప్ చేయించుకోండి. కాబట్టి ప్రయాణం చేసేటప్పుడు రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే జాగ్రత్త వహించండి. ఉన్నత విద్య కోసం ప్రయత్నం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహ సంబంధాల విషయంలో మోసపోయే అవసరం అవకాశం ఉంటుంది కాబట్టి అనవసరంగా ఎక్కువగా మీరు చొరవ తీసుకోకండి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవడం వల్ల ప్రమాదాలు రాకుండా ఉంటాయి. అవసరమైతే బ్లడ్ డొనేషన్ కూడా చేస్తే మంచిది, ఫలితాలు లభిస్తాయి. దంపతుల మధ్య మనస్పర్ధలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చర్చలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మౌనం ఎక్కువగా వహించండి. ఇక అనుకూల తేదీలు మూడు, పది, పదమూడు, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై ఆరు, ముప్పై ఒకటి. ఇక ప్రతికూల తేదీలు ఒకటి ఆరు ఎనిమిది పదిహేను పదిహేడు ఇరవై మూడు ఇరవై ఎనిమిది. గణపతికి విఘ్నేశ్వరుడికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయడము, రోజు ఓం గం ఐం గణపతి అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవడం వల్ల విఘ్నాలు తొలగుతాయి. సుబ్రహ్మణ్య కరవాల స్తోత్రం పారాయణ చేసుకోవడం వల్ల ప్రమాదాలు రాకుండా ఉంటాయి. మంగళవారంలో సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేయించుకుంటే మంచిది. ప్రతిరోజు దశరథకృత స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఎందుకంటే సప్తమ స్థానంలో శని సంచారం కన్యారాశికి రెండున్నర సంవత్సరాలుగా ఉంటుంది, ఉగాది నుండి ఉంది కాబట్టి. ఆరింట్లో రాహు అనుకూలం కాబట్టి దుర్గా ఆరాధన చేసినందువల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. నవగ్రహాల దగ్గర దీపారాధన కానీ ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణలు కానీ చేయండి వీలైనప్పుడు. వీళ్ళు వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు పఠించడం వల్ల కూడా వీరి శని దోషాలు తొలగుతాయి. ఇక ప్రతిరోజు కాలభైరవాష్టకం పఠించడం వల్ల కూడా ఇబ్బందులు తగ్గుతాయి. లక్ష్మీ అష్టోత్తరం, విష్ణుసహస్ర పారాయణం మాత్రం తప్పనిసరిగా చేసుకోండి. ఎందుకంటే కన్యారాశికి అధిపతి విష్ణుమూర్తి విష్ణుమూర్తి కాబట్టి విష్ణు సహస్రనామం లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవడం వల్ల మీకు అన్ని రకాల ఇబ్బందులు రాకుండా వీటిలో ఏదో ఒకటి అన్ని చేయాలని లేదు, ఏదో ఒకటి చేసుకోండి. విష్ణు సహస్ర పారాయణం ఒక్కటి చేసుకున్నా కూడా సరిపోతుంది. అలాగే కుజ సుబ్రహ్మణ్య గాయత్రి మంత్రాలు ఇక్కడ కింద ఇస్తున్నాను. వాటిలో ఏదైనా ఒకటి రోజు ఇరవై ఏడు సార్లు తప్పనిసరిగా జపం చేసుకోండి. ఒక ఓం అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్ కానీ, ఓం తత్పురుషాయ విద్మహే శిఖ ధ్వజాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్ కానీ, ఓం వీరధ్వజాయ విద్మహే విఘ్నహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్ కానీ, ఓం లోహితాక్షాయ విద్మహే భూలాభాయ ధీమహి తన్నో అంగ అంగర అంగారక ప్రచోదయాత్ అని కానీ, భుజంగేశాయ విద్మహే ఉరగేశాయ ధీమహి తన్నో నాగ ప్రచోదయాత్ అని కానీ, అంగీరసాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్ అని. ఈ శ్లో ఆరు శ్లోకాల్లో ఏదైనా ఒక శ్లోకాన్ని రోజు ఇరవై ఏడు సార్లు పదం తప్పకుండా చేసుకోండి. ఈ నలభై ఐదు రోజుల పాటు కుజగ్రహం జన్మలో సంచారం చేస్తున్నంత కాలంలో తప్పకుండా మీకు అన్ని దైవానుగ్రహం వల్ల అన్ని మంచి అంతా శుభం జరగాలని కోరు కోరుతూ భగవంతుడిని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.